మూడు రోజులు తుఫాను తర్వాత ఈ రోజే కాస్త ఎండొచ్చిందండి. ఈ తుఫాను దెబ్బకి ఎంత జాగ్రత్త తీసుకున్నా కొన్ని మొక్కలైతే పాడైపోయాయి. ఈ మూడు రోజులు కూడా కంటిన్యూస్గా వాన పడుతూనే ఉందండి. కాకపోతే విపరీతమైన గాల్పులు రావడం వల్ల కొన్ని మొక్కలైతే పడిపోయాయి. తీగజాతి మొక్కలైతే అన్నీ కొంచెం బాగానే ఉన్నాయండి. సొరకాయలు, పొట్లకాయలు, బీరకాయలు లాంటివి అయితే ఏమీ పాడవలేదు. అలాగే గులాబీ మొక్కలు కూడా బాగానే ఉన్నాయి. నేను చిన్న ఉసిరికాయ మొక్కని ఒక బ్లూ డ్రమ్లో వేశానండి. ఇవేనండి మనం తింటాం కదా చిన్న ఉసిరికాయలు, ఈ మొక్క అనమాట. విపరీతమైన గాలి వాన రావడం వల్ల పూర్తిగా డ్రమ్ముతో సహా ఈ మొక్క కింద పడిపోయింది. ఈ సంవత్సరం ఈ ఉసిరికాయ మొక్క విపరీతమైన పూత పూసిందండి. చాలా కాయలు కాస్తాయి అనుకున్నాను. ఈలోగా ఈ వాన రావడం వల్ల గాలి వానలకి పూర్తిగా పూతంతా కొట్టుకుపోయింది. అక్కడక్కడ కొన్ని పిందెలు మిగిలాయి అంతే. అలాగే వంకాయ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు పూర్తిగా వంగిపోయాయి అన్నమాట. అక్కడక్కడ కొన్ని పిందెలైతే పూర్తిగా రాలి కింద కూడా పడిపోయాయి. అరటి చెట్లు కూడా చెల్లా చెదురుగా అయిపోయాయి. అరటి గెల కూడా పూర్తిగా కిందకు వంగిపోయిందండి. ఆ గెలను కూడా గడంచ అడ్డు పెట్టి పైకి లేపి కట్టాలి. ప్రకృతి చాలా గొప్పదండి. అప్పుడప్పుడు ఇలా తుఫాను వచ్చి చిన్న చిన్న వైపరీత్యాలు జరిగినప్పటికీ కొద్ది రోజులకి అన్నీ సర్దుకుంటాయి. పూల మొక్కలైతే కొన్ని చిన్న కుండీల్లో వేసినప్పటికీ సన్షేడ్ కింద ఉండడం వల్ల ఆ మొక్కలన్నీ బాగానే ఉన్నాయండి. పచ్చిమిర్చి మొక్కలైతే పూర్తిగా అన్ని మొక్కలు పడిపోయాయండి. గాలివానకి కింద రాలిపడిన పచ్చిమిరపకాయలన్నీ ఏరేసాను. మొత్తానికి ఈరోజు కూర వండుకోవడానికి వంకాయలు, పచ్చిమిరపకాయలు కింద రాలిపడినవన్నీ ఏరేసాను.